తికమక పెడుతున్న త్రిష. హీరోయిన్ త్రిష విషయంలోనూ ప్రేమ, పెళ్లి అనే వార్తలు గత కొన్నాళ్లుగా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తమిళ హీరో విజయ్, త్రిష రిలేషన్లో ఉన్నారనే వార్తలు కోలీవుడ్లో హల్చల్ చేస్తున్నాయి. పైగా ఈ నెల 22వ తేదీన విజయ్ బర్త్డే సందర్భంగా హ్యాపీ బర్త్డే బెస్టెస్ట్ అంటూ హగ్ సింబల్ జత చేసి విజయ్ కలిసి ఒక ఫోటోను షేర్ చేశారు త్రిష. ఆమె పెంపుడు కుక్క పిల్లను విజయ్ ఎత్తుకుని ముద్దు చేస్తుండగా మురిసిపోతూ చిరునవ్వులు చిందిస్తూ కనిపించారు త్రిష. ఆ ఫోటోని త్రిష తల్లి ఉమాకృష్ణన్ షేర్ చేసి హార్ట్ ఎమోజిని జోడించడంతో త్రిష అభిమానుల ఊహలకు రెక్కలొచ్చాయి. అయితే ఈ వార్తలకు త్రిష స్పందించలేదు. కానీ తాజాగా తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ షేర్ చేసింది. నువ్వు ప్రేమలో పూర్తిగా మునిగిపోయినప్పుడు అది కొందరిని తికమక పెడుతుందన్నది ఆ పోస్ట్ యొక్క సారాంశం. అయితే ఈ తికమక పోస్ట్ అర్థం ఏమిటో త్రిష చెబితే గానీ తెలియదు.